అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి కోరారు. జగిత్యాల పట్టణంలోని 36వ వార్డులో మహిళలతో మాట ముచ్చట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో జీవన్ రెడ్డి అంటే తెలియని వారుండరని, మన దురదృష్టంతో జగిత్యాల ప్రజలు దూరంగా చేసుకున్నారని, మరొక అవకాశం మన జగిత్యాల ప్రజలకు దక్కిందని, ఈసారి భారీ మెజారిటీతో జీవన్ రెడ్డిని గెలిపించుకుందామని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఉచిత బస్సు, 200 యూనిట్ల విద్యుత్, 500కే సిలిండర్ మహిళల కోసమే ప్రత్యేకంగా ప్రవేశపెట్టిందని ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు.
మోరు మీసాలు తిన్నాయి. అయితే నేను వాళ్ళకి చెప్తా, మీరు ఆ ఎండైనా పిలిపించుకొని మాట్లాడతా, నేను మిగిలిన వాళ్ళతో మాట్లాడతాను, ఇంట్లో వాళ్ళతో ఇంటైనా పిలిపించుకొని మాట్లాడతాను. 10 పనులు కాడ 100 పనులు అవుతాయని నా ఉద్దేశం. మరి మీరందరూ కూర్చున్న కాడ ముచ్చట్లు పెట్టుకుంటే ఇవన్నీ మీరు చెప్పాలి. ఏం లేదు, మన లోకల్ ఉండే అభ్యర్థిని గెలిపించుకుంటే మనకి ఇంకా పనులు అవుతాయి అని అంతే. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటిది, అక్కడెవరో నిజామాబాద్లో ఉన్న ఆయనకు మనం ఓటేసి గెలిపిస్తే మనకు పనులు జరగాయని చెప్తున్నా. పోనీ లాస్ట్ టైం గెలిపించారు మీరు, ఏమన్నా అయినాయా? ఆయన ఏమైనా జగిత్యాలకు రూపాయి అన్న పెట్టిండా? పెట్టలేదు. ఇప్పుడు ఈయన గెలిపిస్తే మనకు చేస్తాడు కదా, ప్రభుత్వం ఉందని నేను అనేది. మన జగిత్యాలకు దురదృష్టం ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. అక్కడ ప్రభుత్వం వస్తే ఇక్కడ ఎమ్మెల్యే వస్తాడు, అదంతా మీకు తెలిసే కదా.
ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, ఈసారి ఛాన్స్ వచ్చింది మళ్ళీ.
ఈసారి కూడా అదే అయింది, ఈసారి కూడా అదే అయింది. ఎందుకంటే ఎమ్మెల్యే ఈయన వచ్చిండు, ప్రభుత్వం అది వచ్చింది.
అదే ఎందుకని ఛాన్స్ వచ్చింది మళ్ళా.
మళ్ళీ ఇప్పుడు జీవనన్న ఎంపీగా నిల్చున్నాడు, షరతుకు ఎట్లా వేసి గెలవటు నువ్వు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఆయన నిలబెట్టిరు. ఆయన కూడా సరే నాకు అవకాశం వచ్చింది కదా, ప్రభుత్వం వచ్చింది, అవకాశం వచ్చింది, నేను చేస్తా, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఇప్పుడు మనం కనీసం చేపించుకుందాం పనిని అనేది కాదు. అందరికి వాటర్ ఎట్లా వచ్చినాయి ఏందనేది ఎవరికి తెలియదు.
తెలియదు.
SRSP అని మనకి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాంట్లోకి వెళ్ళి ధర్మ సముద్రం నింపితే అక్కడ నుంచి మనకు నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు వృధా చెయ్యొద్దు అంటే
అది చేసింది ఎవరు? జీవనన్న. చాలా పనులు చేసిండు కానీ అది ఎవరికి తెలియదు అంతే.
40 ఏళ్ళ కింద నుంచి హెల్ప్ చేస్తుంది.
చాలా అది ఎవరికి తెలియదు ఆయన ఏం చేసిండు అనేది, చెప్పుకోడు కూడా ఆయన. ఇప్పుడు ఒక 2-3 పనులు చేసుకున్నా లేవో మైక్ వేసుకొని రోజు చెప్పుకుంటా ఉంటారు, నేను ఇది చేసిన అది చేసిన.
అది చేసేటోళ్ళు చెప్పరు, చెప్పేటోళ్ళు చెయ్యరు, చెప్పేటోళ్ళు చెయ్యరు.
ఆయనకేమో చెప్పుకోడు అలవాటు లేదు, అది విషయం. సో మేమేందనంటే నేనైతే ఇక్కడనే ఉన్నా మీ అందరికీ ఈ ఏది ఉన్నా.